Hello అండి, ఈరోజు స్పెషల్ వీడియో వచ్చేసి రాయలసీమ Special రాగి సంగటి అండ్ ఆంధ్ర స్పెషల్ కొబ్బరి పాలతో జ్యూసీగా టేస్టీగా chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సరైన కొలతలతో చేసుకుంటే ఈ ragi sangati అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారండి. నోట్లో అలా వెన్నలా కరిగిపోతుంది అనమాట. సో అలా కరెక్ట్ కన్సిస్టెన్సీ రావాలి అంటే ఎలా కొలతలు తీసుకోవాలి రైస్ అండ్ అలాగే రాగిపిండి అనేది వీడియోని స్కిప్ చేయకుండా ఎక్కడా కూడా చూసేయండి. ఈ ragi sangati హెల్త్కి చాలా మంచిదండి. మన పెద్దలు అంత స్ట్రాంగ్గా హెల్తీగా ఉండేవాళ్ళంటే దానికి కారణం కూడా ఈ ragi sangati. సో సౌత్ ఇండియాలో ఫేమస్ ట్రెడిషనల్ రెసిపీ, మన పెద్దల కాలం నాటి బలమైన ఆహారం ragi sangati ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఇప్పుడు వన్ కప్తో నేను ఈ రైస్ తీసుకున్నాను. మనం డైలీ యూస్ చేసే రైస్ అయినా లేకుంటే రేషన్ బియ్యం అయినా తీసుకోవచ్చు అనమాట. సో నేను డైలీ యూస్ చేసే రైస్ అయితే తీసుకొని టూ త్రీ టైమ్స్ వాటర్లో వాష్ చేసుకుని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే మనం త్వరగా ragi sangati ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు వాష్ చేశాక నేను కొంచెం వాటర్ వేసుకొని ఒక పక్కన పెట్టుకుంటున్నాను. నేను ఇక్కడ ఎల్లో కలర్ కప్పుతో రైస్ తీసుకున్నాను. సేమ్ అదే కప్పుతో టూ కప్పు రాగి పిండిని అయితే తీసుకోవాలన్నమాట. అప్పుడే కరెక్ట్ కన్సిస్టెన్సీ ragi sangati రెడీ అవుతుంది. సో ఇలా టూ కప్స్ తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెద్ద దాకా పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఎయిట్ కప్స్ వాటర్ తీసుకోవాలండి. సో నేను ఇక్కడ one cup rice and two cups ragi sangati తీసుకున్నాను. సో ఇక్కడ నేను వాటర్ ఎయిట్ కప్స్ తీసుకుంటే కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడు వాటర్ బాయిల్ అవుతున్న టైంలో రైస్ వేసుకుని రైస్ని మెత్తగా ఉడికించుకోవాలండి. చూడండి, ఎక్కడా కూడా ఈ రైస్ అనేది మనకి మెత్తగా ఒక మెతుకు పట్టుకుంటే చక్కగా ఉడికిపోవాలండి. చాలా మెత్తగా ఉడకాలి. వీడియోలో చూస్తున్నారు కదా, ఒక మెతుకు పట్టుకుని ఇలా స్మాష్ చేస్తే మెత్తగా అయిపోవాలి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ టైంలో మనం టూ కప్స్ రాగి పిండి తీసుకున్నాం కదా, ఈ టైంలో వేసేసుకోవాలి. ఒక పైన ఒక లేయర్ లాగా వేసుకుని వెంటనే కదపకోకుండా జస్ట్ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అలా వదిలేయాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. మళ్ళీ మనం సాల్ట్ వేసుకోవడానికి అవ్వదు కనుక ఈ టైంలోనే వేసుకొని జస్ట్ ఒకసారి మూత పెట్టుకుని ఉంచుకుని ఆ తర్వాత ఇలా ఇలా స్ట్రైనర్తో కానీ లేకుంటే తెడ్డు కానీ పప్పు గుత్తితో కానీ దేనితో అయినా ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్గా మనకి ragi sangati చక్కగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక బౌల్కి నేను ఇలా నెయ్యి అప్లై చేసి వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులో వేడి వేడిగా ఉండే ragi sangati ముద్ద వేసుకుని చక్కగా మనకి నచ్చిన సైజులో వేసుకుంటే ragi sangati పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇది మెత్తగా స్మాష్ చేసుకోవాలండి, అప్పుడే చాలా బాగుంటుంది అనమాట. ఇలా రౌండ్గా చేసేసుకుని వేడి వేడిగా తింటే హెల్త్ కన్ చాలా చాలా మంచిది. చూస్తున్నారు కదా, ragi sangati అయితే రెడీ అయిపోయింది.
వేడిగా ఉన్నప్పుడే ఇలా మనం నచ్చిన సైజులో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో నేను తీసుకున్న కన్సిస్టెన్సీకి మినిమం ముగ్గురికి అయితే ఈ ragi sangati పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. చూస్తున్నారు కదా, నేను ఇక్కడ వన్ కప్పు రైస్కి టూ కప్స్ రాగి పిండి తీసుకున్నాను. సో పర్ఫెక్ట్గా ragi sangati అయితే రెడీ. దీనికి కాంబినేషన్గా కొబ్బరి పాలతో టేస్టీ chicken curry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా చాలా బాగుంటుంది అనమాట. ముందుగా పచ్చి కొబ్బరి ముక్కల్ని ఇలా మిక్సర్ జార్లో వేసుకొని ఇందులోకి వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వన్ గ్లాస్ కానీ ఒక ముప్పావు గ్లాస్ కానీ వేసుకొని చక్కగా మెత్తగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకుని ఇక వడగట్టే దాంట్లో ఇలా వేసుకుంటే చక్కగా మనకి కొబ్బరి పాలు అనేవి సపరేట్ అయిపోయి చాలా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఎప్పుడూ చేసుకునే chicken curry లాగా కాకుండా ఇలా కొబ్బరి పాలు వేసుకుని చేసుకుంటే మనం రైస్లో కానీ, రాగి సంగటిలో కానీ, బిర్యానీలో కానీ, రోటీ, చపాతీస్, నాన్స్ వేటిలోకైనా సూపర్ కాంబినేషన్ అండి, బెస్ట్ అనమాట. చూసారు కదా, ఇలా కొబ్బరి పాలని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూసేద్దాము. స్టవ్ మీద ప్యాన్లోకి ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని రెండు పచ్చిమిర్చి, రెండు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకుని దోరగా ఒక ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేంత వరకు కూడా ఈ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంటని ఇలా ఫ్రై అయ్యే టైంలో టూ స్పూన్స్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఈ టైంలోనే నేను ఇక్కడ హాఫ్ కేజీ చికెన్ని తీసుకుని నీట్గా వాటర్లో వాష్ చేసుకుని ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వేసుకున్నాను. చికెన్ వేసుకుని ఒకసారి అంతా కూడా కలుపుకోవాలి. కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకుని మగ్గించుకున్నట్లయితే చికెన్లో ఉన్న వాటర్తోనే ఈ చికెన్ అనేది మనకి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, చికెన్లో వాటర్ అనేది ఎలా ఇంక్రీజ్ అయిందో. సో ఈ టైంలో మనం టేస్ట్కి తగ్గ ఉప్పు, కారం, అలాగే ధనియా పౌడర్, గరం మసాలా మనం ఏం కావాలంటే అవి వేసేసుకోవాలి. డైలీ మనం రెగ్యులర్గా చేసే చికెన్ కర్రీ లానే ఉంటుంది. కాకపోతే మనం వాటర్ అనేది యూజ్ చేయకుండా ఈ వాటర్ ప్లేస్లో కొబ్బరి పాలు అనేది వేస్తాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, ఇంట్లో వాళ్ళు డెఫినెట్గా నచ్చుతుంది అని చెప్తారు. సో ఇలా ఉప్పు పసుపు వేసుకుని ఒకసారి మగ్గించుకున్నాక ఈ టైంలో కారం వేసుకోవాలండి. టేస్ట్కి తగ్గట్టుగా కారము, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను నేను. వేసుకుని ఒకసారి అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచేసుకున్నట్లయితే ఈ ఉప్పు కారాలు అనేవి చికెన్ పీసెస్కి బాగా పడతాయండి.
చూడండి, నేను ఇక్కడ ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఈ టైంలోనే మనం కొబ్బరి పాలు అనేవి వేసుకోవాలి. కొబ్బరి పాలు వేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చికెన్ ముక్క చాలా జ్యూసీ జ్యూసీగా టేస్టీగా ఈ రాగి సంగటికి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి, అంత బాగుంటుంది. కొబ్బరి పాలు వేసాక ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకొని కొంచెం పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి అంతా ఇలా మిక్స్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా నిదానంగా ఉడికించుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, chicken curry అయితే రెడీ అయిపోయింది కొబ్బరి పాలతో. చాలా చాలా టేస్టీగా జ్యూసీగా ఉంది. చూడటానికే కాదు టేస్ట్ కూడా చాలా బాగుంది. సో ఇంతేనండి, సింపుల్గా chicken curry లాగానే, కాకపోతే మనం వాటర్ యూస్ చేయకుండా కొబ్బరి పాలతో చేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు చేసిన రెండు రెసిపీస్ కూడా చాలా చాలా బెస్ట్ అనమాట. ఈ రాగి సంగటికి కాంబినేషన్గా ఈ కొబ్బరి పాల చికెన్ వేసుకొని అలా తింటుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు డెఫినెట్గా మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు, అంత బాగుంటుంది. సో ఈ ragi sangati వేడి వేడిగా వేసుకొని దానిపైన వన్ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ chicken curry, అలాగే మీకు నచ్చితే మటను, ఫ్రాన్స్ కర్రీ ఏది వేసుకున్నా ఈ రాగి సంగటిలోకి చాలా మంచి కాంబినేషన్ అని నేను చెప్తానండి. సో ఈ రెండు రెసిపీస్ మీకు నచ్చాయా? నేనైతే మీకు నచ్చాయని అనుకుంటున్నాను. సో మీరు కూడా డెఫినెట్గా ఈసారి ట్రై చేయండి. ఈ ragi sangati అయితే చాలా హెల్త్కి మంచిదన్నమాట. చూసారు కదా, ఈ చికెన్ పీసెస్ కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది, వీడియోలో చూస్తున్నారు కదా. ఇంతేనండి, సింపుల్. మీరు కూడా ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి. So thanks for watching. నేను మీ స్వరాజ్ లక్ష్మి.